పత్తి విత్తనాల కొనుగోలులో రైతు సోదరులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు మేము తెలియజేస్తున్నామండి. కామేపల్లి మండలంలో మనకు విత్తన డీలర్ల దగ్గర విత్తనాలు వచ్చి అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ యొక్క పత్తి ప్యాకెట్ వచ్చేసి 475 గ్రాములు ఉంటుంది. ఈ 475 గ్రాముల పత్తి ప్యాకెట్ ధర వచ్చేసి 901 రూపాయిగా ఎంఆర్పి ధర నిర్ధారించబడింది. అయితే రైతు సోదరులు మీరు విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు తప్పనిసరిగా మీరు ఈ ప్యాకెట్ పైన ఉన్న లేబుల్ని ఇక్కడ జాగ్రత్తగా గమనించుకోవాలి. మీరు ఇక్కడ పంట పేరు, వెరైటీ పేరు, క్లాస్ పేరు ఇట్లా మొత్తం ప్రాపర్ లేబులింగ్ తో ఉంటుందండి. తర్వాత date of manufacturing, date of expiry ఇవన్నీ ప్రాపర్ లేబులింగ్ తో ఉంటుంది. ఇవన్నీ వెరిఫై చేసుకోవాలి. అలాగే QR code scan కూడా ఉంటుంది. దీన్ని కూడా మనం స్కాన్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. రైతు సోదరులు విత్తనాలు కొనుగోలు చేసిన తర్వాత తప్పనిసరిగా బిల్ తీసుకోవాలి. ఆ బిల్లును పంటకాలం పూర్తయ్యే వరకు భద్రంగా ఉంచుకోవాలి. ఆ బిల్లులో ఆ యొక్క లాట్ నెంబరు, తయారీ తేదీ అవన్నీ మెన్షన్ చేసి ఉంటాయి. అవన్నీ చదువుకొని లేబుల్ మీద ఉన్న డేటా బిల్ పైన ఉందా లేదని చెక్ చేసుకొని బిల్ తీసుకొని ఆ బిల్ పైన రైతు సంతకము, డీలర్ సంతకం తీసుకొని ఆ యొక్క బిల్ ని పంటకాలం పూర్తయ్యే వరకు జాగ్రత్తగా ఉంచుకోవాలి. అలాగే గ్రామాల్లోకి వచ్చి మోసగించి మోసపూరితంగా విత్తనాలు అంటగట్టే వారి బారి నుంచి పడకుండా జాగ్రత్త వహించాలి. గుడ్డ సంచుల్లో లూజ్గా విత్తనాలు తీసుకొచ్చి BT3 పత్తి అని నమ్మబలికి రైతుల్ని మోసగించే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వ్యక్తుల్ని గమనించినట్లయితే మా శాఖ వారికి తెలియజేసినట్లయితే వారిని మేము పట్టుకుంటాము. ఇంకొకటి BT3 పత్తి అనేది అసలు అది భారత ప్రభుత్వం వారిచే గుర్తింపు కాకుండా ఉన్న సీడ్ కనుక అలాంటి సీడ్ ఎవరు కూడా కొని మోసపోవద్దు. మనకి చక్కగా BT2 పత్తి విత్తనాలు అందుబాటులో ఉన్నాయి కనుక ఈ యొక్క విత్తనాలను రైతు సోదరులు తీసుకొని 60 mm వర్షపాతం నమోదైన తర్వాత మాత్రమే మన యొక్క భూములు చక్కగా దుక్కులు చేసుకొని ఈ యొక్క పత్తి విత్తనాలు విత్తుకోవాలని తెలియపరుస్తున్నాను.